టాక్సిక్ మెటీరియల్ వేస్టేజ్ అంటే విష రసాయనాలు. విష రసాయనాల వల్ల Hussain Sagar మరియు ఇతర చెరువుల పరిస్థితి ఏమవుతుంది? గౌరవ హైకోర్టు వినాయక విగ్రహాలపైన ఏం చెప్తోంది? అసలు మట్టి గణపతి విగ్రహాలే ఎందుకు వాడాలి? దేశవ్యాప్తంగా అటు హైదరాబాద్ నగరంలో ఘనంగా నిర్వహించుకునే పండుగ vinayakachavithi. ప్రతి ఇంట్లో కుటుంబ సమేతంగా ఈ పండుగను ఘనంగా నిర్వహించుకుంటాము. అదేవిధంగా కాలనీలలో, బస్తీలలో, అపార్ట్మెంట్లలో కూడా వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి పండుగను జరుపుకుంటాము. ఈ విగ్రహాలను హుస్సేన్ సాగర్లోను అటు నగరాల్లో వివిధ చెరువులలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. పర్యావరణవేత్తల లెక్కల ప్రకారం ఒక రోజులోనే హుస్సేన్ సాగర్లో ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల టన్నుల వ్యర్థాలు బయటకు వస్తున్నాయి. వాటిలో ప్రధానంగా Plaster of Paris, టన్నుల కొద్ది ప్లాస్టిక్ కాగితాలు, పాదరసం, సీసం, red oxide, silicon వంటి అనేక విష రసాయనాలు ఉంటున్నాయి. మన శరీరానికి ఊపిరితిత్తులు ఎలాగో నగరానికి పార్కులు అలాంటివి. మరి చెరువుల సంగతేంటి? చెరువులు కిడ్నీల లాంటివి, పర్యావరణ కేంద్రాల లాంటివి. కానీ Plaster of Paris, కెమికల్ రంగులు లాంటి ఈ విష రసాయనాలు హుస్సేన్ సాగర్లో చెరువులలో కలవటం వలన ఏమవుతాయి? ఇంకేమవుతాయి? కాలుష్య కేంద్రాలు అవుతాయి. ఇప్పటికే నగరాల్లోని అనేక కాలనీలలో డ్రైనేజీ పైప్ లైన్లను సమీపంలోని చెరువులలో కలిపేస్తున్నాము. ఫలితంగా చెరువులన్నీ కాలుష్యభరితమై దుర్గంధంతో దోమల కేంద్రాలుగా తయారవుతున్నాయి. వీటికి తోడు Plaster of Paris, రసాయన రంగులతో తయారైన విగ్రహాల నిమజ్జనం జరుగుతుంది. దీని ఫలితంగా కాలుష్యం మరింత పెరిగి పరిసర కాలనీల ప్రజల ఆరోగ్యాలపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. క్యాన్సర్, చర్మ వ్యాధులకు గురి కావాల్సి వస్తుంది. ఇందుకు గాను గౌరవ హైకోర్టు పర్యావరణానికి హాని కలిగించని మట్టి విగ్రహాలనే ప్రతిష్ఠించాలని, మట్టి విగ్రహాలు కూడా ఐదు అడుగులు మించకుండా ఉండాలని సూచిస్తుంది. భక్తుల విశ్వాసాలను, సమాజ భవిష్యత్తు, పర్యావరణ పరిరక్షణను దృష్టిలో పెట్టుకొని గౌరవ హైకోర్టు ఇచ్చిన సూచనలను అందరం పాటిద్దాం. మానవ సేవే మాధవ సేవ. మరి మానవ సమాజ మనుగడకే ముప్పుగా మారుతున్న కాలుష్యాన్ని నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత పది సంవత్సరాల నుండి హైదరాబాద్ జిందాబాద్ హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం ఆధ్వర్యంలో హెచ్ఎండిఏ సహకారంతో అనేక అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు. గ్రేటర్లో దాదాపు నలభై నుంచి నలభై ఐదు కాలనీలలో, అపార్ట్మెంట్లలో ప్రతి సంవత్సరం మట్టి గణపతుల ఉచిత పంపిణీ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇళ్లలోనూ మరియు సామూహికంగా ప్రతిష్ఠించే గణపతి విగ్రహాలను పర్యావరణానికి హాని కాని మట్టి గణపతి విగ్రహాలనే ప్రతిష్ఠించాలని హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం నుండి మా విజ్ఞప్తి. మనందరం పర్యావరణహితమైన మట్టి గణపతి విగ్రహాలనే పూజిద్దాం.
HCF HYD ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.